స్వచ్ఛ mangalagiri కార్యక్రమానికి సహకరించాలని M T M C additional commissioner Kantamneni Shakuntala ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం MTMC సిబ్బందితో కలిసి ఇరవై తొమ్మిది ముప్పై వార్డులలో పర్యటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గోవాడ దుర్గారావు, వల్లభనేని భార్గవ్, బైరబోయిన శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులైన శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ mangalagiri కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాము. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించుకున్నాము. అది ఏదో మామూలుగా చేయకుండా ఒక రక ఒకవైపు వార్డుల్లో పేరుకుపోయినది ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని పరిష్కారానికి అదనపు సిబ్బందిని, అదనపు వాహనాల్ని పెట్టుకొని ఆ రకంగా పాతగా ఎప్పుడు మిగిలిపోయిన సమస్యలన్నీ ఏమీ లేకుండా చేసేటట్లుగా ఒక రకమైన ప్లాన్ ప్రణాళిక రూపొందించుకున్నాము. అదేవిధంగా స్థా మనము అందరము కలిసేసేసి స్థానికంగా ఆ వార్డులో ఉండే ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థా స్వచ్ఛంద సంస్థలు, మహిళా గ్రూపులు అందరూ కలిసి ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ ఒక సమగ్రమైన ప్రణాళికగా దీనిని రూపొందించుకున్నాము. ఏదేమైనా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చరు అంటే వస్ మనుషుల్ని లేకపోతే మనం చేయటము అనేది ఒక మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత ఏదో అనుకోకుండా ప్రజలుగా వాళ్ళు చేయాల్సింది కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఒకవైపు అవేర్నెస్ కార్యక్రమాలు, ఇంకోవైపు పారిశుధ్య కార్యక్రమాలు రెండూ చేస్తూ ఈ యొక్క స్వచ్ఛ mangalagiri కార్యక్రమాన్ని ఇప్పుడు ఈరోజు అయితే స్థానికంగా పంతొమ్మిదో వార్డులో జరుపుకున్నాము, పంతొమ్మిదో సచివాలయ పరిధిలో జరుపుకున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ఇంకొక అంశం ఏంటంటే ఈ వేస్ట్ క్యాంపెయిన్ కూడా ఇదే కార్యక్రమంలో భాగంగా పెట్టాము. మనకున్న వేస్టుల్లో ఏదైతే సాలిడ్ వేస్ట్ ఏదైతే అంటున్నామో ఇళ్లల్లో నుంచి వ్యర్థాలు అంటే ఈ తడి చెత్త, పొడి చెత్త, కిచెన్ వేస్ట్ కావచ్చు, రేపర్లు కావచ్చు, పేపర్లు, ఇలాంటి తడి చెత్త పొడి చెత్తగా మాట్లాడుకుంటున్నాము. దాంతోపాటుగా ఇంకో రకమైన వేస్ట్ ఈ వేస్ట్ మనకి ఈ ఇటీవల కాలంలో అది ఎక్కువగా పెరిగిపోతుంది. ఎందుకంటే గాడ్జెట్లు వాడుతూ ఉన్నాము, సెల్ ఫోన్స్ వాడుతున్నాము, అదేవిధంగా దానికి ఛార్జర్లు, ఆ ఛార్జరు ఛార్జర్లు పాడైపోయి మూలన పడేస్తాము, సెల్ ఫోన్లు పాతవి అయిపోయి పనిచేయకుండా మూలన పడేస్తాము. అయ్యే కాకుండా మోడెమ్స్, రిమోట్లు, ఇంకా అనేక రకాలైన ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆ ట్యాబ్లు, పాడైపోయిన ట్యాబులు కావచ్చు, పాడైపోయిన ఈ స్క్రీన్లు, ఇవన్నీ ఈ వీటన్నిటిని కూడా మామూలు రోజువారీ ఇచ్చే ఇంటి చెత్తతో కలపకూడదు. అవి కొంచెం కెమికల్స్ మిక్ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి వాటిని మన ఎలక్ట్రానిక్స్ వేస్ట్ కాబట్టి వాటిని మామూలు చెత్తతో కలపకూడదు. అవి వాటి కోసం గాను ప్రత్యేకంగా పెడితే వాటిని మన మున్సిపల్ దీనికోసం ప్రత్యేక వాహన వాహనం పెడతాం జరిగింది. ఆ వాహనంలోకి మీరందరూ ఇవ్వచ్చు అన్నమాట.